అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, సెప్టెంబర్ 7వ తారీఖు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో భాగంగా నిమజ్జనం వరకు భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా, అలాగే District incharge minister, irrigation and food civil supplies minister గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు, Minister for Transport and Base Welfare గారు, అలాగే ఎమ్మెల్యే కరీంనగర్ గంగుల కూడా welcome, మా కమిషనర్ సిపి గారి తరపు నుంచి అందరూ కూడా welcome చెప్తున్నాను. దీనికి సంబంధించి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్
మన గణేష్ ఫెస్టివల్ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియపరుస్తూ ఉంది సార్. దాని ప్రకారంగా మనం ఇప్పుడు నెక్స్ట్ స్లైడ్ తీసుకోండి సార్. మన కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ 2800 పైచీలకు మనకు గణేష్ ఐడల్స్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది sir. Only 4 feet and above సంబంధించిన డేటా తీసుకుంటే గణేష్ ఇన్స్టాల్ 3 సబ్ డివిజన్లలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పడుతుంది. అదేవిధంగా పూజలు మనకు థర్డ్ డే, ఫిఫ్త్ డే ఆ ఏరియా నుంచి వచ్చేది కూడా గాంధీనగర్కి వచ్చి, గాంధీనగర్ నుంచి బయట మళ్ళీ కొత్తగూడెం, లింగాపూర్, మరి తుమ్మలపల్లి, హుజురాబాద్ టౌన్ మీదుగా హుజురాబాద్లో ఉన్న ఎస్ఆర్ఎస్పి మెడాలకు వెళ్తుంటాయి. అదేవిధంగా నెక్స్ట్ జమ్మికుంట కాకతీయ స్కూల్, దాని మీదుగా జమ్మికుంట వాళ్ళ యొక్క డ్యూటీస్ ఏంటి అంటే ఏదైనా మీరు
లోకల్ ఎస్హెచ్ఓతో కలిపి అన్ని డిపార్ట్మెంట్ ఒకసారి విజిట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా ఇమర్షన్ అప్పుడు అది ఆల్రెడీ ప్రఫుల్ కూడా he has raised a very valid point. దాంట్లో అడిషనల్ కలెక్టర్ ఇప్పుడు ఇమర్షన్ టైంలో క్రేన్స్ విషయంలో ఎక్కువ క్రేన్స్ ఉంటే క్విక్కర్ ఇమర్షన్స్ అవుతుంది, అది ఒకటి. అదే కాకుండా క్రేన్స్లో ఉండే డ్రైవర్స్ కూడా మీరు పెడతారు. ఒక డ్రైవర్కి కంటిన్యూస్గా చేస్తే ఆయన మధ్యలో వెళ్ళిపోతారు అనుకోండి, స్టక్ అయిపోతుంది ఐడల్స్. సో ఖచ్చితంగా రొటేషన్లో ఉండేట్లాగా crane operator and crane and increasing number of cranes and locations. అది కొద్దిగా స్పాట్ ఇన్స్పెక్షన్స్లో మళ్ళీ అదే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వెళ్ళి ఒకసారి చూసుకోండి. ఏదైనా ఉంటే ఏడీ మైన్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఇది కూడా పెంచడానికి ప్రయత్నం చేయండి. ట్రాఫిక్ డైవర్జన్స్ విషయంలో ముందే మేము మీకు సర్కులర్ ఇస్తాము, డైవర్జన్స్ ఎలాగ ఉంటుంది. అదర్ డిపార్ట్మెంట్స్లో ఫైర్, ఎలక్ట్రిసిటీ చాలా క్రిటికల్ రోల్, అలాగే డిఎంహెచ్ఓ గారు కూడా మీరు కూడా చాలా సిగ్నిఫికెంట్ రోల్ ఉంటుంది. ఫిషరీస్ కూడా, fisheries life jackets and all that ఉండాలా. అవి ఏదైనా ఉంటే ఇష్యూస్ ముందే సార్ట్ అవుట్ చేసుకోండి.
సో బేసికల్గా ఇంకా ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నేను అందరికీ డిపార్ట్మెంట్స్కి అలాగే ఉత్సవ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా అష్యూరెన్స్ ఇస్తున్నాం. మా సైడ్ నుంచి పూర్తి కోఆపరేషన్ ఉంటుంది. 100%గా పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ఫెస్టివల్ ఒక స్మూత్ వేలో మీరు కూడా కొంత డిసిప్లిన్ పాటించి అది చేయాలని అందరూ భక్తి ఇంపార్టెంట్. సో అది భక్తికే మైండ్లో దృష్టిలో పెట్టుకొని ఈ ఉత్సవాలు జరపండి. మేము మాత్రం పూర్తిగా కోఆపరేషన్ ఇస్తాం. మీరు ఎలా జరుపుతారు ఈసారి మీకు అయిన తర్వాత మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను. మీరు మీ వాళ్ళకి ఎలాగా పోలీసింగ్ చేశారని అది కూడా ఫీడ్బ్యాక్ మేము ఇస్తాం. మేము మీకు మంచిగా అబ్జర్వ్ చేస్తాం. మీకు ఎక్కడ మా ఇంటర్వెన్షన్ కావాలంటే ఖచ్చితంగా అందుబాటులో ఉంటాం. మరి ఒకసారి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా Minister of State, Union Minister of State for Home, MLA Choppadandi, Manakondur, SUDA chairman, collector, municipal commissioner and other officials, ముఖ్యంగా గణేష్ ఉత్సవ్ సమితి మెంబర్స్కి కూడా మా డిపార్ట్మెంట్ నుంచి అడ్వాన్స్ హ్యాపీ గణేష్ చతుర్థి అండ్ స్మూత్గా జరపాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ.
చొప్పదండి ఎమ్మెల్యే గారికి, గౌరవ మానకొండూరు, ఇంకా ఈరోజు వివిధ గణేష కమిటీస్ నుంచి విచ్చేసిన సభ్యులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత శాంతి భద్రతతో చక్కటి సమావేశం ఏర్పాటు చేసి మీ అందరి అభిప్రాయం తీసుకోవడం నాకు ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో చేసిన ఏర్పాటు నుంచి కొన్ని నేర్చుకున్న సందర్భం ఉంటుంది. ఈరోజు మిమ్మల్తో షేర్ చేసిన తర్వాత ఇంకా దానికి బాగా ఎట్లా చేయాలనేది మనము ప్లాన్ చేయగలుగుతాము. వివిధ విషయాల గురించి వాళ్ళ సంబంధించిన అధికారులు చాలా చక్కగా సలహాలు సూచనలు ఇచ్చారు. ఖచ్చితంగా దానికి పాటించాలనేది నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కానీ కొన్ని విషయాలు నా వైపు నుంచి నేను చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనము ఈరోజు ఎంతమంది కమిటీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఇది ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం. దీంట్లో గణేశుడిని మనము ఒక పోటీ కాకుండా ఒక భక్తి భావంతో చూడాలనేది అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈకో ఫ్రెండ్లీ వీలైతే ఈకో ఫ్రెండ్లీ గణేష్ని మనము స్థాపిత చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి ఆ పిఓపి గణేష వల్ల నిమజ్జన చేసేటప్పుడు రకరకాల సమస్యలు కూడా వస్తున్నాయి. అది ఒక సంవత్సరం వరకు అట్లాగే ఉండిపోతుంది చెరువుల్లో. సో కాబట్టి వీలైన వాటికి మీరు ముందుగా ఉండి అందరికీ ఆదర్శంగా ఒక ఈకో ఫ్రెండ్లీ గణేష ఐడల్ని స్థాపించేస్తే బాగుంటుంది అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. 4/7 శానిటేషన్ చేయడానికి, వాటర్ సప్లై చేయడానికి సిద్ధంగా ఉంటాము, చేస్తాము. కానీ ఎక్కడైనా మీరు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు, అక్కడ కూడా తక్కువ వేస్ట్ జనరేషన్ చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రతిసారి పండుగ అంటే పండాలు చిన్నగా ఉంటుంది, కానీ అక్కడి నుంచి వచ్చిన ప్లాస్టిక్ వేస్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి అందరికీ కూడా విజ్ఞప్తి, కొంచెం ఈకో సెన్సిటివ్ మేనర్లో చేయాలనేది. తర్వాత మెయిన్గా మనము ఎలక్ట్రిసిటీ ఫైర్ డిపార్ట్మెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరికీ కూడా విజ్ఞప్తి, కొంచెం ఈకో సెన్సిటివ్ మేనర్లో చేయాలనేది. తర్వాత మెయిన్గా మనము ఎలక్ట్రిసిటీ ఫైర్ డిపార్ట్మెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను. అది ప్రైవేట్గా కమిటీ ఆధ్వర్యంలో పండాల్స్ పెడతా ఉంటారు, కానీ ప్రతిసారి ఆ టెంపరీ కనెక్షన్స్ అంటే లోడ్ కెపాసిటీ కన్నా ఎక్కువ లైట్స్, ఫ్యాన్లు, కూలర్స్ పెట్టిన తర్వాత ఆ లోడ్ అది తట్టుకోలేకపోయి చాలా వాటికి షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కువ ఆ కనెక్షన్స్ని టెంపరీ ఎక్స్టెన్షన్ కార్డ్తో పెట్టి, అసలు ఎక్స్టెన్షన్ కార్డ్ అయితే వాడకూడదు, అదే మేజర్ మేజర్ ప్రమాదం. ఎక్స్టెన్షన్ కార్డ్ని మళ్ళీ బయట వాటర్ ప్రూఫ్ లేకుండా ఎక్స్పోజ్గా పెట్టి ఉంటే అక్కడ కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, తర్వాత ఫైర్ వాళ్ళకి కూడా, ఇంకా మున్సిపాలిటీ పరిధిలో టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు. సో వారందరికీ కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఒక్కొక్కసారి పోయి ఎక్కడ మనకి సేఫ్ అనిపించింది అక్కడే పోయేవాళ్ళు మనము. సో కాబట్టి ఎక్కడైనా మీరు చక్కగా ఏర్పాటు చేస్తున్నారు, దయచేసి ప్రతి ఏజ్ గ్రూప్, వృద్ధులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, అక్కలు చెల్లెలు చాలా మంది వస్తారు. వాళ్ళకి ఏ విధంగా కూడా ఈవ్ టీజింగ్ కానీ ఇంకా ఎటువంటి అసాంఘిక జరగకుండా మీరు ముందుగా ఉండి, ఆదర్శంగా ఉండి మీరు ఏర్పాటు చేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Because ఈ సొసైటీలో అంటే విమెన్ సేఫ్ ఫీల్ అవ్వకపోతే మళ్ళా అంత చక్కగా ఏర్పాటు చేసినా కూడా అది వృధాగా, సగం వృధాగా పోతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి చక్కటి ఏర్పాటు చేసేటప్పుడు దానికి సేఫ్టీ కూడా ఎన్ష్యూర్ చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి సిపి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you madam, చాలా చక్కని సలహాలు ఇచ్చారు.
అంటే సిపి గారు మాట్లాడేటప్పుడు మీ అందరూ బెదిరిస్తారు కావచ్చు అనుకున్నారు, అనుకున్నారా లేదా? కానీ సిపి గారు బాధ్యత మొత్తం మీ మీద పెట్టారు.
మీకు ఒక సిపి గారు మీకు ఒక సవాల్ చేసింది, గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిమజ్జనం పూర్తయ్యే వరకు మీరు ఎట్లా నిర్వహిస్తారో మీకు తర్వాత ఫీడ్బ్యాక్ ఇస్తా అని చెప్పి సిపి గారు మీకు ఒక సవాల్ చేసింది. దాన్ని మీరు స్వీకరిస్తారా? స్వీకరిస్తారా? చెప్పాలి. నెక్స్ట్ గణేష్ నిమజ్జనోత్సవం తర్వాత సిపి గారు మళ్ళీ సేమ్ మీటింగ్ ఏర్పాటు చేసి, అరే శభాష్, నేను ఏమనుకున్నా కరీంనగర్లో ఈ ప్రాంతంలో గణేష్ నిమజ్జనోత్సవం ఇంత భక్తి శ్రద్ధలతో ప్రశాంతమైన వాతావరణంలో ఏ చిన్న గొడవ జరగకుండా నిమజ్జనం పూర్తయిందని చెప్పి మీ అందరికీ సన్మానం సిపి గారు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఇది. ఒక్కటి మనం ఆలోచించాలి, ఒక చెడు సాంప్రదాయం, చెడు ప్రచారం హిందూ సమాజంలో జరుగుతూ ఉన్నది. దానికి కారకులు మనమే. దానికి ఏ పూజ చేసినా కూడా మనం మొట్టమొదటిసారి ఏ దేవుని పూజ చేస్తారు అర్చకులు? గణేష్. కానీ అదే గణేష్ పండుగను ఇప్పటి పండుగలు స్టార్ట్ మనకు. కానీ మొట్టమొదటి జరిగేటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఎవరమైతే భక్తి శ్రద్ధలతో 9 డేస్ ఒక ఉపవాస దీక్ష తీసుకొని స్వామివారి నిమజ్జనోత్సవ కార్యక్రమం పూర్తి ఎవరుకున్నారో తప్పకుండా వారు అనుకున్న కోరికలు పక్కా నెరవేరుతాయి. ఎందుకంటే నేను విఘ్నేశ్వరుని ఎక్కువ పూజ చేస్తాను, వినాయక సంకష్టాల చతుర్థి 30 ఇయర్స్ నుంచి పాటిస్తా ఉంటాను. 30 ఇయర్స్ నుంచి నేను ఉపవాస దీక్ష ఉంటాను. గణేష్ నవరాత్రి ఉత్సవాలప్పుడు నేను దీక్షలో ఉంటాను. దీక్ష ఉంటే చెప్పులు చేసుకోవడం అట్లా కాదు, కంప్లీట్గా ప్రతిరోజు స్వామివారిని తలుస్తూ కొలుస్తూ ఉంటాను. నేను సక్సెస్ అయినా. నేను అందుకే మీ అందరికీ ఏం చెప్తున్నా మీరు ఒక దీక్ష తీసుకోండి. 9 డేస్ నిమజ్జనం పూర్తి అయ్యే వరకు కూడా నేను ఏ అలవాట్లకు అన్నిటికీ దూరంగా ఉండి కేవలం భక్తి శ్రద్ధలతో ప్రశాంతమైన వాతావరణంలో, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నా మంటపాన్ని నిర్వహిస్తా, ఈ నవరాత్రి పూజలు నిర్వహించుకుంటా అని చెప్పి మీరు సంకల్పం తీసుకుంటేనే ఆ విఘ్నేశ్వరుడు కోరిక తీరుస్తాడు. ఇది గుర్తుంచుకోండి. నా స్టైల్కు మండపాలు పెట్టద్దు, నా ఫ్యాషన్ కోసం మండపాలు పెట్టద్దు మనం. ఎందుకంటే విఘ్నేశ్వరుడు చాలా పవర్ఫుల్. నేను వేదిక ద్వారా నిర్వాహకులందరూ ఇక్కడికి వచ్చినా రాకుండా నిర్వాహకులు విజ్ఞప్తిస్తున్నా, మీరు ఎంత భక్తితోనే విఘ్నేశ్వరుడికి వస్తారో, ఎంత ప్రశాంతంగా పూజలు చేస్తారో, మీరు మీ కుటుంబాలు సక్సెస్ ఉంటారు, మంచిగా ఉంటారు. మీరు ఏ కోరికలు అనుకున్నా కోరికలు పక్కా తీరుతాయి. ఏ చిన్న పొరపాటు చేసినా విఘ్నేశ్వరుడు చాలా సీరియస్ అవుతాడు, దాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి.